స్త్రీలకి ఉచిత బస్సు పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు జరిపింది, మంచిదే. స్త్రీలకి ఉచిత బస్సుని ఎక్స్ప్రెస్ని అనుమతించి రాష్ట్రంలో 3000 బస్సులు రద్దు చేసింది. ఈ 3000 బస్సులు రద్దు చేయడము, బస్సులు లేకపోవడం వల్ల స్త్రీలకు ఉచిత ప్రయాణం వల్ల కొంతమంది అదనంగా ప్రయాణం చేయడము, దీంతో రాష్ట్రంలో అనేక ప్రాంతాల ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. పురుషులకి స్థానం లేదనేటువంటి ఘర్షణ పడుతూ ఉన్నారు. అదేవిధంగా బస్ స్టాపుల్లో బస్సులు ఆపట్లేదు, బస్ స్టాపులు ఆపకుండా దూరంగా ఉందని కండక్టర్ ముందు నుంచి వెనక్కి వచ్చేటప్పటికల్లా ఒళ్ళు ఓనం అయిపోతుంది కండక్టర్లది, అంత ఒత్తిడి అవుతుంది. ఇది మా POW PYL సంఘాలు సజ్జన్నారు కలిసి ఇవన్నీ విన్నవిస్తే అది రాజకీయ నిర్ణయం తీసుకోవాలా, నా చేతుల్లో లేదు, మీరు ప్రభుత్వాన్ని కలవండి అని చెప్పి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఓ చేత్తోనే ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి మరో చేత్తో బస్సులు రద్దు చేయడం అనేటువంటిది ఏదైతుందో ఇది అన్యాయమైందని చెప్పి భావిస్తూ ఉన్నాం. అందుకనే ఆ రద్దు చేసిన బస్సులు పునరుద్ధరించడమే కాకుండా అదనపు బస్సులు వేయాలా, అప్పుడే ఉచిత బస్సు ప్రయాణానికి అర్థం ఉంటుందని భావిస్తూ ఉన్నాం. అందుకనే అది వేయాలనేటువంటి డిమాండ్ తోటి డిసెంబర్ 4వ తేదీ నాడు మేము బస్ డిపోల ముందు, అన్ని జిల్లాల్లో బస్ డిపోల ముందు ధర్నాలు చేయాలని, అట్లాగే డిసెంబర్ 9వ తారీఖు నాడు హైదరాబాద్లో చలో బస్ భవన్ పెట్టి ఆ బస్ భవన్ ముందు ధర్నా చేయాలని చెప్పి మా పార్టీ నిర్ణయించింది. ఆ మేరకు దాంట్లో పాల్గొనాలని, ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.